అందరికీ నమస్కారం. బాగున్నారా? కాల్షియం తగ్గుతుంది అని చెప్పి కంగారు పడుతున్నారా? కాల్షియం పెరగడానికి కొన్ని పదార్థాలు మనం వాడతాం. కానీ బేసికల్గా చూస్తే, థియరిటికల్గా చూస్తే వాటిలో కాల్షియం బాగా ఉంటుంది. కానీ మనం తీసుకున్న తర్వాత అంతే కాల్షియం మన బాడీకి వస్తుందా? ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ వీడియో మీకోసం. ఎందుకంటే మనం గ్రాస్గా చూసినప్పుడు 100 గ్రాములు ఇది తీసుకుంటే దాంట్లో ఇంత కాల్షియం వస్తుంది అని ఉంటుంది. కానీ నిజంగా తింటే అంత రాదు. కొంత మన బాడీలో ఉండేటువంటి ఈ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ కావచ్చు, మన లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, అలాగే మనం అబ్జర్వ్ చేసుకునేటువంటి కెపాసిటీ వల్ల కావచ్చు, మన గట్ కండిషన్ అంటే లార్జ్ ఇంటెస్టైన్లో యూజువల్గా ఇవన్నీ అబ్జర్వ్ అవుతాయి కదా, మన లార్జ్ ఇంటెస్టైన్ కండిషన్ కావచ్చు, మన బాడీలో ఉండేటువంటి ఇన్ఫ్లమేటరీ కండిషన్స్, అలాగే వాడేటువంటి పదార్థంలో ఉండేటువంటి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కొన్ని, మనం ఎలా ప్రిపేర్ చేస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వీటన్నిటి మీద ఆ కాల్షియం రావడం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంటే తీసుకుంటాము, కానీ సెల్స్కి ఎంత దొరుకుతుంది అనేది ఇంపార్టెంట్. దాన్ని బయో అవైలబిలిటీ అంటారు. అంటే మీరు తీసుకున్నది తీసుకున్నట్టు రావాలని రూల్ లేదు. ఇప్పుడు మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, కాల్షియం కావాలంటే మిల్క్, ఫస్ట్ మిల్కే చెప్తారు. ఓకే, కానీ మిల్క్ సపోజ్ ఒక 100 ml milk మనం తీసుకున్నాం అనుకోండి, బఫెలో మిల్క్ తీసుకున్నాం. బఫెలో మిల్క్లో 100 ml మీరు మిల్క్ తీసుకుంటే దాంట్లో అరౌండ్ 160 నుంచి 170 మిలీగ్రామ్స్ కాల్షియం ఉంటుంది. కౌ మిల్క్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో తక్కువ ఉంటుంది, 120 to 130 ఉంటుంది. మనకు ఒక 1000 మిల్లీగ్రాముల కాల్షియం కావాలి అంటే రోజుకి ఇది ఎంత తీసుకోవాలి? పాలు చాలా తీసుకోవాలి కదా. ఇప్పుడు 100 mlకి మనకు 180 వచ్చిందంటే అరౌండ్ ఒక 700 నుంచి 800 ml తీసుకోవాలి మనం మిల్క్. కానీ అంత ఒక మనిషి రోజు ప్రతిరోజు తీసుకోవడం పాసిబులా? ఎంత బయో అవైలబిలిటీ వస్తుందో చూద్దామా? మీరు 100 ml milk తీసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ 90% బయో అవైలబిలిటీ ఉంది. అంటే మీకు 160 మిలీగ్రామ్స్ ఉన్నటువంటి కాల్షియం దాంట్లో 90% అంటే ఆల్మోస్ట్ ఆల్ 130 నుంచి 140 మిలీగ్రాములు వచ్చేస్తుంది మీకు బాడీకి. నువ్వుల గురించి మనం మాట్లాడుకుందాం. అంటే ఈ ఇంతింత 800 ml 900 ml మనం మిల్క్ తీసుకోలేం కదా, అందుకని తక్కువ తీసుకోవాలి, ఎక్కువ కాల్షియం రావాలి అంటే నువ్వులు తీసుకోవాలనుకో. మరి నువ్వుల్లో ఎంత ఉందో చూద్దామా? నువ్వుల్లో 100 గ్రామ్స్ నువ్వులు మీరు తీసుకుంటే మీకు 1450 మిలీగ్రామ్స్ కాల్షియం వస్తుంది. 1450లో మీకు బయో అవైలబిలిటీ ఎంత, మీరు తీసుకున్న తర్వాత మీ బాడీకి ఎంత వస్తుంది అంటే 65 to 70% వస్తుంది.
అంటే దాన్ని ల్యాబొరేటరీలో టెస్ట్ చేస్తే ఇన్విట్రో అంటారు. అంటే మనిషి బతుకున్న ప్రాణుల మీద కాకుండా మామూలుగా ఏదో మిషన్ మీద చేస్తే అది 1% 2% వచ్చింది. అదే ర్యాట్స్ మీద, ర్యాబిట్స్ మీద అలా చేస్తే బయో అవైలబిలిటీ 65 to 70% పెరిగింది. అంటే అరౌండ్ 900 నుంచి 1000 మిలీగ్రామ్స్ వచ్చేస్తుంది, ఈజీ ఉంటుంది. మరి పాలకూరలో చాలా ఎక్కువ ఉంటుంది. అందరూ పాలకూర తీసుకుంటే, ఎక్కువ రోజు తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయని చెప్తారు కదా. మరి పాలకూరలో మనం 100 గ్రామ్స్ తీసుకుంటే అరౌండ్ 1100 నుంచి 1200 ఉంటుంది. దాని బయో అవైలబిలిటీ ఎంత ఉంటుంది తెలుసా మీకు? అరౌండ్ 10% ఉంటుంది. 10% అంటే అరౌండ్ 120 130 వస్తుంది. మీకు మునగాకులో కొంచెం కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఉడకబెట్టి తీసుకొని దాంతోపాటు నిమ్మకాయ పిండారనుకోండి, మీకు ఆ ఐరన్ బాగా అబ్జర్వ్ అవుతుంది, కాల్షియం అబ్జార్ప్షన్ కూడా పెరుగుతుంది కొంతవరకు. ఇది యాక్చువల్గా ప్రూవ్డ్ రీసెర్చ్ పేపర్లు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి జనరల్గా చూసేసి దీంట్లో ఇది ఉంది కాబట్టి ఇది తీసేసుకుంటే నాకు వస్తుందని అపోహలో వెళ్ళిపోవద్దు. ఈవెన్ మనము ఈ బాదాం, పిస్తా, కాజు, అంజీర్, మునక, కిస్మిస్, డేట్స్ ఇటువంటివి తీసుకున్నా కానీ, అలాగే డ్రై నట్స్ అంటారు కదా, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు ఇటువంటివి తీసుకున్నా మనం ఏం చేయాలి? దాన్ని వేయించైనా తీసుకోవాలి, లేకపోతే ఉడకబెట్టైనా తీసుకోవాలి, నానబెట్టైనా తీసుకోవాలి, ఏదైనా సరే. అప్పుడు మాత్రమే బాడీ దాన్ని ప్రాపర్గా డైజెస్ట్ చేసుకోగలుగుతుంది, దాంట్లో ఉన్నటువంటి కాంటెంట్ని ప్రాపర్గా అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. అప్పుడే దాని బయో అవైలబిలిటీ పెరుగుతుంది. ఇది ఒక్క చిన్న విషయం ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయాలి. చాలామంది ఇటీవల వచ్చి నేను రెగ్యులర్ తీసుకున్నాను సార్, నా కాల్షియం డెఫిషియన్సీ వచ్చింది, నేను ప్రతిరోజు జ్యూస్ తాగుతున్నాను, నా కాల్షియం డెఫిషియన్సీ వచ్చింది అని చెప్పారు. సో ఇలా చాలామంది కూడా ఫీల్ అవుతుండొచ్చు కదా. అందుకే ఆ అనుమానం నివృత్తి చేయడానికి నేను ఇది చేస్తున్నాను. సరేనా మిత్రులారా, బ్లైండ్గా ఏదో ఫాలో కావడం కాదు, దానికి ఉన్నటువంటి కొన్ని కరెక్షన్స్ ఉంటాయి, కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. ప్రతి దానికి, ప్రతి remedy కి కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. ఆ జాగ్రత్తలు తీసుకుంటేనే దానివల్ల కావాల్సినటువంటి బెనిఫిట్స్ వస్తాయి. అర్థమైందా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.